ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 374వ భాగం. సరే, నిన్న ఉద్దాలకుని యొక్క విచారణని మనం గమనించాము. అలా విచారణ చేసి ధ్యానంలో నిమగ్నమై పరమపదాన్ని ఎలాగైనా పొందాలని దృఢంగా నిశ్చయించుకున్నారు ఉద్దాలక మహర్షి. ఇక తన ధ్యానానికి ఓంకారం ఒక ఆలంబనం అని గుర్తించాడట. ఓంకారాన్ని ఆలంబనంగా చేసుకుని నేను ధ్యానంలో పరంపదాన్ని పొందుతాను అనుకున్నాడట. ఇక ఉచ్చైస్వరంలో, బాగా ఉచ్చస్వరంలో ఆ ఓంకారాన్ని ఉచ్చరిస్తూ ధ్యానం చేయసాగాడనమాట. ఉద్దాలక మహర్షి సామాన్యుడు కాదని నేను చెప్పుకున్నాం. ఆ మాట మళ్ళీ ఇప్పుడు ఒక్కసారి చెప్పుకోవాలి. ఉద్దాలక మహర్షి శ్వేతకేతువు తండ్రి. చాందోగ్యోపనిషత్తులో ఆ శ్వేతకేతువుకు ఉపదేశం చేసినటువంటి గురుస్థానంలో ఉన్నటువంటి మహర్షి ఉద్దాలక మహర్షి. తత్వమసి మహావాక్యాన్ని సాంగోపాంగంగా శ్వేతకేతువుకు ఉపదేశించినటువంటి గొప్ప మహర్షి అన్నమాట. ఉపనిషత్తు మహావాక్యాల్లో ఒక ముఖ్యమైనటువంటి వాక్యం అన్నమాట ఇది తత్వమసి వాక్యం. దానికి అధికారి ఎవరంటే దానిని బోధించిన వారు ఉద్దాలక మహర్షి అన్నమాట. మరి ఇప్పుడు తత్వమసి మహావాక్యం పట్టుకోవడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడు తత్వమసి మహావాక్యాన్ని బాగా అర్థం ఎవరికి అవుతుంది అంటే ఉత్తమాధికారికి మాత్రమే తత్వమసి మహావాక్యం బాగా అర్థమవుతుంది. ఉత్తమాధికారిత్వం ఉండాలి. ఆ మహావాక్యాల యొక్క అర్థాన్ని గ్రహించడానికి ఉత్తమాధికారిత్వం కావాలన్నమాట. ఇక్కడ ఉద్దాలక మహర్షి యొక్క జీవన ఈ యొక్క విచారణ విధానాన్ని మనకి వివరిస్తున్నటువంటి రీతిలో ఎందుకు ఇవన్నీ చెప్తున్నారు అంటే, ఎవరంటే వాళ్ళకి తత్వమసి మహావాక్యం అర్థం కాదు. మరి అలా బోధించేటువంటి గురుస్థానంలో ఉన్నటువంటి ఉద్దాలక మహర్షికి మరి ఎలా ఆ స్థానాన్ని ఆయన ఆ యొక్క ఉత్తమాధికారిత్వ స్థానాన్ని పొంది తప్పకుండా ఉండాలి కదా. మరి నేర్చుకోవడానికే అధికారిత్వం కావాల్సినప్పుడు ఆ బోధించే వారికి ఇంకెంత అధికారిత్వం ఉండాలి. కాబట్టి అంత అధికారిత్వాన్ని వారు ఎలా సంపాదించారు అన్నది మనం ఇప్పుడు ఈ యోగ వాసిష్టంలో ఉద్దాలక మహర్షి యొక్క విచారణ తత్వాన్ని గురించి మనం అర్థం చేసుకుంటే మనకు అది అర్థమవుతుంది అన్నమాట. సరే, బాగుంది. ఇక కాబట్టి సరే, తత్వమసి ఉపదేశానికి కావాల్సినటువంటి అర్హత ఎలా సాధిస్తారో అన్నది మనం చూస్తున్నాం అన్నమాట. ఇక ఏమంటున్నారు ఇక్కడ? ఓంకారాన్ని ఆలంబనగా చేసుకున్నాడు అంటున్నాడు. ఓంకారమే ఆలంబనము అని గ్రహించాడు అని. ఎందుకు ఓంకారం ఆలంబన అన్నాడు ఇక్కడ? ఇప్పుడు తత్వమసి మహావాక్యాన్ని నేరుగా మధ్యమాధికారులు ఉన్నారనుకోండి, అందరూ ఉత్తమాధికారులే ఉండరు కదా. సాధకుల్లో అందరూ ఉత్తమాధికారులే ఉండరు. మధ్యమాధికారులు ఉన్నట్లయితే ఆ మధ్యమాధికారులు ఆ తత్వమసి మహావాక్యాన్ని బాగా గ్రహించాలంటే దానికి ఆలంబనం, దానికి సపోర్ట్ ఏదంటే ఓంకారం అవసరం. అది ఇక్కడ ఓంకారాన్ని ఆలంబనగా గ్రహించాడు అన్నదానికి అర్థం అదన్నమాట. కాబట్టి మధ్యమాధికారులు తత్వమసి మహావాక్యం యొక్క అర్థాన్ని బాగా ఆకలింపు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఓంకారాన్ని ఆలంబనంగా చేసుకుంటే అది వీలవుతుంది అన్నది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఓంకారాన్ని ఓం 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 అనుకుంటూ ఉచ్చరించినంత మాత్రాన ఆ ఓంకారం యొక్క అర్థాన్ని గ్రహించినట్టు కాదు అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైనటువంటి అంశం మనకి ఇక్కడ అర్థమవుతుందన్నమాట. ఓంకారం అనేది కేవలం శబ్దం మాత్రమే అని చెప్తున్నారు ఇక్కడ, అర్థం కాదు. ఓంకారం కేవలం శబ్దం మాత్రమే, అర్థం కాదు. ఇప్పుడు చాలా వస్తువులు ఉంటాయి మన కళ్ళ ముందు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ కుండ ఉంది, మంచినీటి కుండ ఉంది నా ఎదురుగుండా. ఆ కుండ ఇప్పుడు పాట్ అంటాం దాన్ని. ఆ పాట్ అంటే ఏంటి? కుండ అంటాం. మామూలుగా మనం అర్థాలు ఎలా ఉంటాయి డిక్షనరీలో, pot, POT pot equal to కుండ, సిఏటి క్యాట్ పిల్లి, డిఓజి డాగ్ కుక్క. అంటే మనం ఏమనుకుంటాం, ఆ యొక్క ట్రాన్స్లేషన్ని మనం అర్థము అనుకుంటాం అనమాట. న్యాచురల్గా మనం సామాన్యమైన యొక్క పరిభాషలో పాట్ అంటే కుండ, కుండ అన్నది అర్థము అనుకుంటాం. అది కాదంట అర్థం అనేది. కుండ అంటే అర్థం అది కాదట. కుండ అనేటువంటిది నామం అయితే శబ్దం అయితే కుండ అనేటువంటి శబ్దానికి అర్థం ఏదంటే నిజమైన కుండ అన్నమాట. కుండ అన్నామంటే నిజమైన కుండ దాని అర్థం అంట, నిజమైన కుండ. క్యాట్ పిల్లి అన్నామంటే దాని నిజమైన పిల్లి దాని అర్థం. డాగ్ కుక్క అన్నామంటే నిజమైన కుక్క దాని అర్థం. పిల్లి అంటే నిజమైన పిల్లి దాని అర్థం. కుండ అంటే నిజమైన కుండ దాని అర్థం అట. అంటే ఈ పిల్లి, కుండ, కుక్క అనేటువంటి శబ్దం ఇవి కేవలం శబ్దాలు, సింబల్స్ అన్నమాట. ఇవి శబ్దాలు. నిజానికి పిల్లి అన్నదానికి అర్థం ఏది? నిజమైన పిల్లే దానికి అర్థం అనమాట. అలాగే ఓంకారం కూడా అలాంటి శబ్దము, సింబలు అంటారు. పరమాత్మ యొక్క నామాన్ని ఓంకారం అంటాం, అది కూడా వేరే విషయం. ఓంకారం అనేది ఒక సింబల్. ఎలాగైతే ఇదన్నాము, ఏది కుండ అన్నామో, కుండ అని ఎప్పుడు అన్నామో అలాంటి శబ్దం అన్నమాట ఓంకారం కూడా. పరమాత్మ యొక్క నామం ఇది. అయితే ఈ సింబల్ ఏం చేస్తుంది? కుండ అనేటువంటి ఆ యొక్క ఆ శబ్దం దేన్ని చూపుతుంది? కుండను చూపుతుంది. ఇక్కడ ఈ ఓంకారం అనేది ఎవరిని చూపుతుందంటే పరమాత్మని చూపుతుంది. పరమాత్మని చూపేదానికి ఒక సింబల్ ఇది. అంతేకాని ఓంకారమే పరమాత్మ కాదు. ఇప్పుడు కుండ అనే మాట కుండ కాదు, ఓంకారం అనేది పరమాత్మ కాదు. ఈ కుండ అనేటువంటి మాట కుండని చూపుతుంది, ఓంకారం అనేటువంటి మాట పరమాత్మని చూపుతుంది. ఇప్పుడు ఓం అని మనం అన్నామంటే అది ఎవరి మీద పడాలి? పరమాత్మ మీద దృష్టి పడాలి. కుండ అని మనం అన్నామంటే కుండ మీద దృష్టి పడాలి. ఓం అంటే ఇప్పుడు మనం ఏం రావాలి మనకి? పరమాత్మ మన దృష్టికి రావాలి. ఓం అనేది ఒక సింబల్. ఇప్పుడు ఓంకారము అనేది కుండ అనేటువంటి మాట లాంటిదే, ఆ పిల్లి అలాంటి మాటే అన్నమాట ఓంకారం. అది చెప్తున్న అర్థం ఏది అంటే పరమాత్మ. ఓంకారం శబ్దము అది చెప్తున్నటువంటి అర్థం వచ్చి పరమాత్మ. గీతలో కూడా ఓంకారాన్ని ఉచ్చరిస్తూ మా మన స్మరన్ ఎంతి అంటాడు. ఏది భగవంతుడు కూడా ఓమిత్యేకాక్షరం బ్రహ్మ అన్నటువంటి ఆ శ్లోకంలో నన్ను స్మరించు, ఓంని నీవు అలా సింబల్గా పెట్టుకుని నన్ను స్మరించు. నన్ను అంటే ఏంది ఇక్కడ? అహాన్ని, అహం ఏదైతే ఉందో అది పరమాత్మని. అర్థమైందా? నేను ఆ జ్ఞాన స్వరూపమైనటువంటి ప్రత్యక్ చైతన్యాన్ని అనేది ఇక్కడ అనమాట. నేను అనేటువంటి జ్ఞాన స్వరూపమైనటువంటి ప్రత్యక్ష చైతన్యాన్ని నీవు దర్శించాలి. ఎవరిని పెట్టుకొని? ఓంకారాన్ని ముందు పెట్టుకుని. అందుకే స్మరణ్ అంటున్నాడు. స్మరణ్ అంటే దాన్ని పట్టుకోవాలి. దేంతో పట్టుకోవాలి? నీ మనసుతో పట్టుకోవాలి. నీ మనసుతో ఎలా? తదాకార వృత్తితో. మనసు ఎప్పుడు దేని మీద పడుతుందో దాని ఆకారం అయిపోతుంది. అది వృత్తి అంటే. ఇప్పుడు మనసు నేను ఎదురుగా చూస్తున్నటువంటి కెమెరా వైపు చూస్తే మనసు కెమెరా అయిపోతుంది. సరే, నేను పక్కకి ఇలా తిరిగి అదేదో అక్కడ ఏదో కుర్చీ కనపడుతుంది అని కుర్చీ వైపు చూస్తే కుర్చీగా నాకు కనపడిపోతుంది. మనసు తదాకార వృత్తి అంటే అది. ఇప్పుడు మనసు ఏం కావాలి? ఓంకారంగా మారి తదాకార వృత్తి అంటే ఇది. తదాకార వృత్తి అంటే ఏంటి ఇక్కడ? ఇప్పుడు దేంతో పట్టుకోవాలో? మనసుతో. మనసు ఏమైపోవాలి? తదాకార వృత్తితో. తదాకార వృత్తి ఏది? ఓంకారం. ఎప్పుడైతే మనసు ఓంకారం రూపంలో అయిపోయి నన్ను పట్టుకోవడం అనమాట. ఇది ఓంకారంలో ఉన్నటువంటి ఒక నిగూఢమైనటువంటి రహస్యం. సరే, ఇక్కడ ఈయన మన ఉద్దాలక మహర్షి ఏం చేస్తున్నారు? అకార ఉకార మకారాలతో కూడినటువంటి ఓంకారాన్ని ఆలంబన ఇది అన్నాడు. ఎందుకంటే ఆయన ఇంకా ఏమంటారు, ఉత్తమాధికారి కాలేదు, మధ్యమాధికారిగా ఉన్నాడు. కాబట్టి ఈ ఆలంబన్ని పెట్టుకుని నేను నడుస్తాను, పరమాత్మను దర్శిస్తాను అని అనుకున్నాడు అనమాట. అనుకుని ఆ ఓంకారంలో మొట్టమొదట ఉకారాన్ని, ఆ అకార ఉకార మకారం కదా, ఆ అకార ఉకార మకారాల్లో మొట్టమొదటిదైనటువంటి ఆ అకారాన్ని ముందు ఉచ్చరించాడట. అకారాన్ని ఉచ్చరించినప్పుడు వాయువులన్నీ కూడా సంక్షోభం చెందాయట. ఆయనలో ఉన్నటువంటి వాయువులన్నీ ఆ అకారాన్ని ఉచ్చరించేసరికి ఆ లోపల ఉన్న వాయువులన్నీ కూడా సంక్షోభం చెందాయట. తర్వాత ఏం చేశాడు? ఉకారాన్ని ఉచ్చరించాడంట. ఉకారాన్ని ఉచ్చరించేసరికి అంతా కూడా సమస్థితిలోకి బ్యాలెన్స్డ్గా వచ్చిందట శరీరం అంతా. దాంతో నిశ్చలమైనటువంటి కుంభక స్థితి ఏర్పడిందంట. రేచకము, కుంభకము, పూరకము అనేది ప్రాణాయామం చేసే వాళ్ళకి అర్థమవుతూ తెలుసు. కుంభకం అంటే ఆ శ్వాసను అలాగే బిగబట్టి దమ్ము బట్టి నిలపడం అనమాట. కుంభకం స్థితి ఏర్పడిందట. తర్వాత ఇక్కడ మూడవది ఏంది? మకారాన్ని ఉచ్చరించేటప్పటికి పూరకం అంటే పీల్చుకోవడం గాలిని, రేచకం అంటే వదలడం.
అదేవిధంగా కుంభకం అంటే నిలపడం అన్నమాట. ఈ అకార ఉకార మకారాలన్నీ వరుసగా ఆయన ప్రక్రియలన్నింటినీ చేయడం ప్రారంభించాడట. ఇక దాంతో ఉద్దాలకుని యొక్క శరీరం ఏమైందంటే నారాయణ శరీరం అయిపోయిందట. నారాయణ సాక్షాత్ నారాయణ స్వరూపంగా ఆయన అయిపోయాడట. బాగా ఆయన ఆ విధమైనటువంటి స్థితిలోకి వచ్చాడనమాట. ప్రాణవాయువులన్నీ కూడాను అంతా కూడాను ఆయనలో సమస్థితిలో ఈక్విలిబ్రియం అంతా ఏమాత్రం సంఘర్షణ సంక్షోభం లేని స్థితికి వచ్చాడట అతను. కుండలిని శక్తి బాగా జాగృతమైందట. ఇక ఆ శరీరం పాపరహితమై సమాధికి యోగ్యతను పొందింది అంటున్నారు. అర్థమైందా ఇప్పుడు? ఆ ఓంకారాన్ని ఆలంబనగా చేసుకుని ఇతను చేసేటువంటి ఆ ధ్యాన క్రియలో అతనికి ఈ అన్ని మార్పులు జరిగి సమాధికి అతడు అధికారి అయ్యాడనమాట. అతను సరే ఇక పద్మాసనంలో కూర్చున్నాడట. శరీరాన్ని బాగా దృఢంగా చేశాడట. పంచేంద్రియాలని బాగా నిగ్రహించాడట. చిత్తాన్ని శుభ్రం చేయడానికి ఉపక్రమించాడట. చూడండి, ఇవన్నీ జరగాలి. ఇవన్నీ జరిగితేనే ఉత్తమాధికారిత్వం వస్తుంది. ఇప్పుడు అయితే పాపము ట్రై చేస్తున్నాడు, ఈయన ఉద్యమించాడు. ఏంటి? నిర్వికల్ప సమాధి కొరకు ఉద్యమిస్తున్నాడు. అయితే ఇక్కడ చెప్తున్న మహర్షి దృఢంగా నాటినటువంటి ఒక గుంజ అంటామే, బాగా గట్టిగా గూటం అంటాం, గూటము గుంజ అంటాం కదా. ఒక ఏదైనా ఏనుగుని ఆ పశువుల్ని కట్టడానికి ఒక నాటుతామే, ఆ దృఢంగా నాటినటువంటి గూటాన్ని ఎవరో పక్క తాటి బట్టి లాగినట్టు గుంజినట్టుగా ఆయనకి మళ్ళీ ప్రాపంచికమైనటువంటి పెళ్ళాం బిడ్డలు ఇవన్నీ అంటే ఉన్నారో లేవో కానీ పెళ్ళాం బిడ్డలు అనకూడదేమో వీళ్ళకి, ప్రాపంచికమైనటువంటి ఆ బంధాలన్నీ కొంతమేరకు ఆ గూటాన్ని ఇట్లా ఇట్లా కదిలిచ్చినట్టు అలా కదిలిస్తున్నాయంట. అంటే నువ్వు ఒక్కసారిగా నువ్వు కూర్చుంటానే నువ్వు ధ్యానంలో నువ్వు పరాకాష్ఠకి వెళ్ళిపోలేవు. రకరకాల రకరకాల ఈ చిత్తం మాయలన్నీ చేస్తుంటుంది, వాటన్నిటిని అధిగమించాలి. ఆ విధంగా ఇతని మనసు కూడా కొంచెం అటు ఇటు షార్టర్ అయిందనమాట. అయినా అతను వెంటనే దాన్ని నిరోధించి చిత్తాన్ని నిర్మలం చేశాడట. నేత్రాలని అర్ధ నిమీలితం చేసి ధ్యానంలో ఎలా కూర్చోవాలో ఆ యొక్క ఒక లక్షణం అనమాట. అర్ధ నిమీలితం చేశాడనమాట. శ్వాస నిరోధించాడు. మౌనాన్ని శీలిస్తూ, ఆంతరిక మౌనం, మౌనం అంటే మాట్లాడుకునడమే కాదు, ఆంతరిక మౌనం, చిత్తంలో ఏ ఆలోచనలు లేకుండా చిత్త మౌనాన్ని పాటిస్తూ ఇంద్రియాలన్నిటినీ కూడా విషయాలను ఏమాత్రమూ పోనీకుండా వాటిని అలాగా ఉపసంహరించుకుంటూ తనలో ఇముడ్చుకుంటూ ఆ యొక్క ధ్యాన ప్రక్రియని కొనసాగించారట మన ఉద్దాలక మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.